హాయ్ అండి అందరికీ. మేము షిరిడీకి వెళ్ళడానికి మేము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి వెళ్ళామండి. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి మాకు నాలుగు గంటలకి ట్రైన్ అయితే ఒక అరగంట ముందే వెళ్ళాము. మాకు చాలా దగ్గరే సికింద్రాబాదు. పది నిమిషాలు అయితే మేము సికింద్రాబాద్లో ఉంటాము. ఈ సికింద్రాబాద్ నుంచి చాలా లేట్ అయితే ట్రైను చాలా లేట్ అయిందండి. మాకు ట్రైను తొందరగా దిగవలసింది, చాలా లేట్ అయిపోయింది. ఈ కానీ మాకు ఈ దారిలో వెళ్ళే దారిలో అన్నీ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, ఈ చాలా బాగుందండి. మాకైతే చూడ్డానికి హాయిగా అనిపించింది. చాలాసేపు అలాగే చూస్తా ఇంకా అలాగే ఉండిపోయాము. చాలా చల్లని గాలి, కొండలు అన్నీ చాలా ఆనందంగా కూడా అనిపించిందండి జర్నీ. చాలా అన్నీ పచ్చని పొలాలు, గాలి బాగా, అక్కడక్కడ నెమలీలు కూడా కనిపించినాయండి. కానీ మనం తీసేసరికి అవి సరిగా చెట్ల లోపలికి వెళ్ళిపోయి లోపలికి వెళ్ళిపోయి కానీ మధ్య మధ్యలో అయితే హాయిగా అనిపించింది. అలా మాకు ఉదయం అలాగ గడిచిపోయిందండి. ఇంకా రాత్రి జర్నీ అంతాని అలాగ మేమైతే మా ఫ్యామిలీ ఇంకా మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ అయితే మేము వెళ్తాం జరిగింది షిరిడి. మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలని, ఇప్పటికీ మాకు బాబాగారి పిలుపు వచ్చింది. ఈ పిల్లలతో మాకైతే ఆనందంగా హాయిగా అనిపించింది. ఇంకా ట్రైన్ జర్నీ ఏమనిపించలేదు, చాలా హ్యాపీగా కూడా అనిపించింది. బాబాగారు ఇన్ని రోజులు మాకు పిలిచారు అనేసి మేము అలాగ పిల్లలతో మాకు చాలా హాయిగా గడిచిపోయిందండి. అందరము ఏదో ఒక మాట చెప్పుకుంటూ హాయిగా ఇంకా అలా జర్నీ అయిపోతుంది. సే మాకు పొద్దున్న పదింటి వరకు సాయినగర్ షిరిడి ఎక్కామండి ట్రైను. అక్కడ దిగిపోయాము. అయితే మా చా షిరిడి దగ్గరలో ట్రైన్లో ఒక అమ్మాయి, ఒక పాప ఎక్కింది ట్రైను. ఆ పాప ఇలాగ రౌండ్గా ఉండేది. ఆ అమ్మాయి యాక్టింగ్ చేస్తుంది, అలా చూస్తూ ఉన్నాము. చాలా ఒక పది నిమిషాలు అయితే అలా చూస్తూ ఉన్నామండి. ఇంకా దగ్గరికి వెళ్ళేసరికి చూడండి పాప బాగానే కొంచెం టైం పాస్ అయింది. అమ్మాయి యాక్టింగ్ చేసింది, చిన్న అమ్మాయి అయినా కూడా. మేమైతే ఇంకా ట్రైను షిరిడీకి చేరుకున్నామండి. ఇంకా అక్కడి నుంచి ఆటో ఆటో తీసుకున్నాం అందరము. మాకు ఒక ఆటో అయితే సరిపోయింది. అయితే ఈ ఆటోలోంచి పది నిమిషాలు అయితే మాకు పట్టిందండి టైము. ఎంత మరి అంత ఏం టైం పట్టలేదు. ఆ తర్వాత మా మేము రూమ్ బుక్ చేసుకున్నామండి. రూమ్ బుక్ చేసుకున్నాం.
చూడండి, మేము సాయిభక్తి నివాసలో మేము రూమ్ బుక్ చేసుకున్నాం. ఈ రూమ్లో అయితే మాకు చాలా బాగా అనిపించింది, హాయిగా అనిపించింది. చాలా నీట్గా అయితే ఉన్నాయి. మేమైతే రెండు రూములు తీసుకున్నాము. మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ ఒకటి, మేము ఒకటి, రెండు రూములు చాలా నీట్గా ఉన్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉందండి, చాలా చక్కగా ఉంది. బయట నుంచి బాల్కనీ కనిపిస్తుంది, చక్కగా గాలి, చల్లని గాలి, చాలా ఆనందంగా అనిపించిందండి మాకు, హాయిగా అనిపించింది. ఈ బెడ్ కూడా చాలా బాగుంది నీట్గా. మాకైతే చాలా తక్కువలోనే మాకు తీసుకున్నాము. చాలా తక్కువలో ఇంత చాలా నీట్గా రూములు బాగున్నాయండి. బాల్కనీ నుంచి చూస్తే హాయిగా అనిపించింది. పచ్చని ఈ చెట్లు, గాలి అంతా చాలా బాగుందండి. మాకైతే అక్కడి నుంచి అసలే వచ్చినప్పుడు అయితే రాబుద్ది కాలేదు, చాలా ప్రశాంతంగా ఉంది. ఈ బయట పిల్లలు ఆడుకోవచ్చు, గార్డెన్ చాలా వాకింగ్ కూడా చేసుకోవచ్చు. మీకు టైంపాస్ చాలా బాగుంటుందండి ఇక్కడ. ఎన్ని రోజులన్నా ఉండాలనిపిస్తుంది, ఇంకా తిరిగి రావాలనిపించదు మాకైతే. నాకైతే అలాగ అనిపించింది. ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది. మేము ఈ రూమ్కి వెళ్ళాక స్నానాలు అన్నీ చేసుకుని అయ్యేసరికి అయ్యేసరికి మాకు లంచ్ టైం అయిపోయిందండి. లంచ్ టైం అయితే మేము ఇంకెలాగా టైం అయింది, ఇంకా తినేసి ఇంకా దర్శనానికి వెళ్దాం అనేసి మేము దగ్గరికి వెళ్ళ భోజనాలు పెట్టే దగ్గరికి వెళ్ళ వెళ్ళాము. చాలా ఆనందంగా ఉందండి ఇక్కడైతే, హాయిగా ప్రశాంతంగా ఉంది, చాలా నీట్గా ఉంది. ఫుడ్ కూడా పర్వాలేదు. ఈ పప్పు, పుల్కాలు, ఇంకా రైసు, ఇంకా ఒక రకం కూర అయితే పెట్టారు. కానీ చాలా నీట్గా అయితే అనిపించిందండి. హాయిగా శుభ్రంగా తిన్నాము. తినేసి ఈ లోపు తిన్నాక మనం దర్శనానికి ఇంకే వెళ్దామనేసి రెడీగా ఉన్నామండి. చూసారు, ప్లేట్లు కూడా చాలా నీట్గా ఉన్నాయి. దీంట్లో అందరం కూర్చుని కిందంటా కూర్చోవచ్చు, మామూలుగా పైన కూర్చునే వాళ్ళు కూడా కూర్చోవచ్చండి. చాలామంది కొంతమంది అయితే కింద కూడా కూర్చున్నారు. చాలా నీట్గా కూడా అనిపించింది. పప్పు పుల్కాలు ఇంకా మనం రెండు మూడు అయితే కావాలంటే తీసుకొచ్చండి, ఏమనరు. ఈ పప్పు కూడా చాలా బాగుంది. మేము తినేసి ఇంకా దర్శనానికి వెళ్ళాలని ఇంకా తొందరగానే తినేసాము. అప్పటికే వన్ ఒంటి గంట అయిపోయిందండి టైము. ఇంకా తొందరగా గబగబా తినేసి మళ్ళీ లేట్ అయిపోతుంది దర్శనానికని ఇంకా తినేసి మెల్లగా ఇంకా ఇంకా పిల్లకాయలు కొంచెం లేట్ చేశారు తినటం. ఎందుకంటే ఆ చపాతీలు తినడానికి కొంచెం టైం పట్టింది. కొంచెం డ్రైగా ఉన్నాయండి చపాతీలు. రైస్ గట్టా బాగానే ఉంది. చూసారా, అందరూ చక్కగా కూర్చుని తిన్నారు. పైన కూర్చునే వాళ్ళు పైన కూర్చోవచ్చు. తర్వాత దర్శనానికి వెళ్ళడానికి ఫ్రీ బస్ వస్తుందండి ఇక్కడికి. తినేసి వచ్చేసి ఇక్కడ కూర్చున్నాము. ఈ బస్సు గురించి ఒక పది నిమిషాలు అలా కూర్చుంటం జరిగింది. తర్వాత బస్సు అయితే ఎక్కేసాము. ఈ బస్సు ఎక్కక మనం బాబాగారి దగ్గర దర్శనానికి వెళ్తాం జరిగింది. కానీ ఇక్కడ కొంచెం రష్ ఏమి లేదండి. కొంచెం తొందరగానే మేము దర్శనానికి వెళ్ళాము. ఒక అరగంటలో అయితే మాకు దర్శనం అయిపోయింది. ఇక్కడ వరకు లోపలైతే కెమెరాలు ఫోన్లు తీసుకెళ్ళరు కాబట్టి ఇక్కడి నుంచే మేము మీకు చూపెడతాం జరిగింది. ఇంకా లోపలికి అయితే ఫోన్లు తీసుకెళ్ళరు. కానీ బాబాగారికి పువ్వులు తీసుకున్నామండి. పువ్వులు కూడా తీసుకు తీసుకెళ్ళని లేదు లోపలికి. ఇంకా బయటకు వచ్చాము. దర్శనం అవగానే బయటికి గుర్రబండ్లతోని ఎక్కాల అనేసి అనిపించింది, ఎక్కాము. చాలా హాయిగా అనిపించింది. ఎప్పుడో ఎక్కాము, మళ్ళీ ఇప్పుడు ఇలాగ ఎక్కుతుంటే చాలా ఆనందంగా కూడా అనిపించింది మాకు. తర్వాత బయట అంతా దర్శనం అయిపోయినాక ఇలా బాబాగారు లోపల చెట్లకు నీళ్ళు వేసినట్టు ఉందండి. ఇది చాలా బాగుంది. ఇది బాబాగారు అలాగ నీళ్ళు వేస్తున్నట్టే ఉంది, బాబాగారు వేస్తున్నట్టే ఉంది ఇప్పుడు కూడా రియల్గా చాలా బాగుంది. అదంతా బయట పచ్చగా పచ్చని చెట్లు పక్కన అంతా చాలా నీట్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా మాకు అలాగే కూర్చోవాలి ఇంకా అక్కడ కూడా అనిపించింది. చాలా బాగుంది మాకైతే. చూడండి, దర్శనానికి అయితే మాకు ఒక అరగంట అయితే పట్టిందండి. అరగంటలో దర్శనం చేసేసుకున్నాం. తర్వాత బయటకు వచ్చి ఇలాగ అంతా చూసుకున్నాం. మా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మరిన్ని కొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మాకైతే షిరిడి ప్రయాణం చాలా ఆనందంగా అనిపించిందండి, హాయిగా అనిపించింది.